నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదినం సందర్భంగా వాలీబాల్ పోటీలలో స్థానిక ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా జన్మి రమయ్య, పూడి ఆనంద్ మాట్లాడుతూ నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి జన్మదిన సందర్భంగా వాలీబాల్ పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ పోటీలలో రాష్ట్రంలోని టాప్ ఎనిమిది వాలీబాల్ టీములు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నాయన్నారు. ఈ టోర్నమెంట్ రెండు రోజుల పాటు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో జరుగుతాయని చెప్పారు. క్రీడలను, క్రీడాకారులను ప్రోత్సహించడమే ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశమని తెలిపారు.
Service by J B College.
ఇరవై తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్విటేషన్ రూరల్ ఎమ్మెల్యే ఈ జన్మదిన సందర్భంగా, ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం.
Twenty four nineteen.
ఇక్కడ ఈ టోర్నమెంట్ లో రాష్ట్రంలోని నలుమూలల నుంచి అన్ని టాప్ ఎయిట్ టీమ్స్ పాల్గొంటున్నాయి.
Set
ఇక్కడ మెయిన్ ఇక్కడ టీముల్ని బా టీముల ఉద్దేశం ఏంటంటే, ఇది గ్రామీణ క్రీడ, గ్రామీణ క్రీడల్లో క్రీడల్లో ఉన్నటువంటి అందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కప్పు ఈ ఈ రోజు ఇక్కడ పెట్టిన దాని వల్ల మన రాష్ట్రంలో ఉన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో క్రీడా అభివృద్ధికి చెందాలని ఈ దీని దీని ప్రథమార్థం.
twenty twenty four.
దీని అందరు క్రీడాకారులంతా వెనకబడి ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులు, క్రీడాభిమానులు, క్రీడా సంఘాలు, క్రీడాకారుల్ని కోస్టల్లో ఉన్న క్రీడాకారులంతా ప్రోత్సహించారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు పేరు పెట్టి రూరల్ ఎమ్మెల్యే కప్పుగా పెట్టి ఈ నిర్వహిస్తున్నాము. రేపటి రోజున ముగింపు కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు వస్తారు. కోటం బహుమతులుగా మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల రూపాయలు ఇచ్చి, అదే విధంగా ట్రోఫీలకు గెలుపొందిన వారికి బెస్ట్ పర్ఫార్మెన్స్, అదే విధంగా ట్రోఫీలు అందజేస్తారు.
Captain Ramapuram captain Ramapuram captain call manager one point
అది దీని దీని జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ జరపడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరం ఏసీ స్టేడియంలో ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ టోర్నమెంట్ Pudi Anand ఆధ్వర్యంలో ఈరోజు
Good shot by Simhapuri Lions. Twenty three eighteen.
ఎమ్మెల్యే కప్పు టోర్నమెంట్ జరగటం చాలా సంతోషం. దీనికి ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లా చరిత్రలో
Music.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మూడు సార్లుగా శాసనసభ్యులు కావడం, ఒక హ్యాట్రిక్ గా ఎమ్మెల్యేగా మరి ఆయన బహుమతిగా జన్మదిన శుభ సందర్భంగా ఐదు రోజుల ముందే పూడి ఆనంద్ గారు ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్ గా ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ టోర్నమెంట్ జరపడం కూడా కృతనిశ్చయంతో ఆయన యొక్క ఏదైతే ఈ అభిప్రాయం ఉందో అందరూ కూడా ఎనిమిది జిల్లాల నుంచి ఇచ్చి ఇక్కడ క్రీడాకారులు అందరూ ఆడటం చాలా సంతోషం. రేపటి రోజు ఎమ్మెల్యే కప్పు కూడా శాసనసభ్యులు గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ముగిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Service by J B College. Nine nine.
మన ప్రియతమ నాయకులు పూడి ఆనంద్ గారు Reddy Sridhar Reddy cup volleyball invitation tournament కి విచ్చేసినటువంటి వారి సహోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి సాదరంగా మీ అందరి కరతాళధ్వనులతో చప్పట్లతో సాదరంగా
నాకు ఇంకో ఛానల్ ఉందా? లోకల్ ఛానల్ నీలాగా శ్రమ లేకుండా ఇంకో రాకపోయినా రెండు మూడు నాలుగు సార్లు చెప్పరు, ఒక మాట.
చేసిందిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారిని కోరుతున్నాం.
I declare Andhra Pradesh Volleyball Nellore Rural M L A Cup two thousand twenty four is hereby open.
Claps, చప్పట్లు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాలీబాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి బొకేని అందజేస్తున్నారు. గారు జెన్ని రమణయ్య గారికి కూడా బొకేని అందజేయవలసిందిగా కోరుతున్నాం. దుశ్శాలువాతో కోటంరెడ్డి.